హైదరాబాద్లోని ఫిలిం నగర్లో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. కుదవ పెట్టిన నగలతో సదరు వ్యాపారి మాణిక్ చౌదరి ఉడాయించాడు. అధిక వడ్డీల పేరిట పలువురిని వద్ద నుంచి కూడా కోట్లాది రూపాయలు వసూలు చేశాడు. ఇక సుమారు పది కోట్ల రూపాయలకు పైగా మోసం చేసినట్లు కూడా తెలుస్తుంది. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ లోని ఫిలిం నగర్ లో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. కుదవ పెట్టిన నగలతో సదరు వ్యాపారి మాణిక్ చౌదరి ఉడాయించాడు. అధిక వడ్డీల పేరిట పలువురి వద్ద నుంచి కూడా కోట్లాది రూపాయలు వసూలు చేశాడు. సుమారు పది కోట్ల రూపాయలకు పైగా మోసం చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇక బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి లిఖిత సిద్ధంగా ఉన్నారు. Likhitha.
Right, ఇప్పటికే ఫిలిం నగర్ లో ఒక వ్యాపారి అయితే ఆభరణాలతో ఉడాయించినట్లుగానైతే తెలుస్తుంది. దాదాపుగా పది కోట్ల రూపాయలు మోసం జరిగిందంటూ కూడా బాధితులు వాపోతున్నారు. అయితే కొంతకాలంగా కూడా నగలు తాకట్టు పెట్టుకొని కావచ్చు, అయితే వడ్డీలకు కావచ్చు, ఈ వ్యాపారి డబ్బులు ఇస్తున్నట్లుగానైతే కనుక్కున్న ఆ యొక్క చుట్టుపక్కల ప్రాంత ప్రజలైతే ఈయనను నమ్మి దాదాపుగా ఆ పది కోట్ల రూపాయలు అంటే ఒక్కొక్కరు కొంత అమౌంట్ కు సంబంధించిన బంగారాన్ని అయితే అతని దగ్గర తాకట్టు పెట్టినట్టుగానైతే తెలుస్తోంది. అయితే ఈ పూర్తి స్థాయిలో ఒక లక్ష రూపాయలకు సంబంధించిన నగదు తాకట్టు పెడితే అరవై వేలు డెబ్బై వేల రూపాయలు ఇవ్వడం, అక్కడి నుండి ఆ తర్వాత వడ్డీకి డబ్బులు ఇవ్వడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. ఆ తర్వాత అతని దగ్గర కొంతమంది డబ్బులు కూడా ఆ దాచిపెట్టినట్లుగానైతే సమాచారం. పూర్తి స్థాయిలో దాదాపుగా పది కోట్ల రూపాయల అమౌంట్ తోటైతే అతను ఉడాయించినట్లుగానైతే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ వ్యాపారి ఎవరైతే ఉన్నారో మాలిక్, అతనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని కూడా బయటికి తీస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఆ యొక్క పూర్తి వివరాలకు సంబంధించి కూడా ఇప్పటికే అతని పైన గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, లేకపోతే ప్రస్తుతమే ఇలాంటి దొంగతనాలకు ఇలాంటి మోసాలకు పాల్పడ్డాడా, ఇంకేమైనా కేసులు ఉన్నాయా, అతనికి సంబంధించిన బాధితులు ఇంకెవరున్నారు అనే విషయం పైన కూడా ఆరా తీస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో మాణిక్ కు సంబంధించిన ఫ్రెండ్స్ కావచ్చు, అలాగే అతని కొలీగ్స్ కావచ్చు, ఇతరత్ర బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళని కూడా కన్సల్ట్ అవుతున్నట్టు, వాళ్ళ నుండి కూడా ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదే విధంగా మాలిక్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఉండడం తోటి పూర్తి స్థాయి వివరాలు తెలుసుకునేందుకు మరింతగా అతని సోషల్ మీడియా అకౌంట్ ని కూడా చెక్ చేస్తున్నట్లుగానైతే తెలుస్తోంది. అతని త్వరలోనే అదుపులోకి తీసుకొని బాధితులకు న్యాయం జరిగేలాగా చూస్తామంటూ కూడా ఇటు పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Likhitha. Right, thank you Likhitha.